నమస్తే అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది అన్నపూర్ణ గోధుమ పిండి అండి. అన్నపూర్ణతో గోధుమ పిండి చాలా మెత్తగా మృదువుగా వస్తాయండి చపాతీలు. ఇందులో ఫైబర్ ఉందండి, సోడియం ఉందండి, వీటికి కార్బోహైడ్రేట్స్ కూడా ఉన్నాయండి. చూడండి, మనకి మన శరీరంలో ఆరోగ్యాన్ని ఇచ్చేది ఫైబరేనండి. ఫైబర్ తప్పనిసరిగా మనం ఉదయం పూట బ్రేక్ఫాస్ట్లో ఉండేటట్టు చూసుకోవాలండి. చక్కగా మెత్తని చపాతీలు రెడీ అయినాయండి. చూడండి, ఇవి తీసుకోండి మీరు కూడా. అన్నపూర్ణ గోధుమ పిండి అండి, వాటితో చేసిన చపాతీలండి, కర్రీ అండి, బంగాళదుంప కర్రీ అండి. ఈరోజు మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చపాతీ బంగాళదుంప కర్రీ అండి. ఎటువంటి కొవ్వు పదార్థాలు లేనివండి. సబ్స్క్రైబ్.